సరే, ఇప్పుడు సేవకులకు సంఘాలు ఉంటాయి కదా, సంఘాలు అనేవి పాస్టర్ల యొక్క ఆస్త ఆస్తిగా చూడడం కరెక్టేనా?
ఆస్తి ఎవరిది? యేసయ్య ఆస్తి. ఇప్పుడు బైబిల్లో చాలా తేటగా మనకు పేతురు భక్తుడు రాస్తాడు ఒక సంగతి మనం చూద్దాము. ఐదవ అధ్యాయం మూడవ వచనం,
ఓకే. మీకు అప్పగింపబడిన వారి వారిపైన ప్రభువులైనట్లుండక మందకు మాదిరులుగా ఉండుడి.
మందకు మాదిరులుగా ఉండుడి, ప్రభువులైనట్లు ఉండొద్దు.
ఉండొద్దు అన్న.
Don't be the Lord over the church. Lord over the church అంటే యేసు ప్రభువే. We are the servants of the church. We are not the Lord of the church, we are the servants of the church. మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు.
పౌలైనను అపోల్లో అయినను కేఫాయి అయినను లోకమైనను జీవమైనను మరణమైనను ప్రస్తుతమందున్నవి అయినను రాబోవినవి అయినను సమస్తమును మీవే. మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు.
అది ఇప్పుడు మీరు పౌలు వారు కాదు, పౌలు మీవాడు. పౌలు, అపొల్లో, కేఫా వీళ్ళెవరు? సేవకులు, అపొస్తలులు. వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారు? నేను పౌలు వాడనని చెప్పుకుంటున్నారు. మొదటి అధ్యాయంలో పౌలు చెప్తున్నారు, మొదటి అధ్యాయము పన్నెండు, మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోల్లో వాడను.
ఒకడు నేను అపోలో మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యం.
నేను పౌలు వాడని చెప్పుకుంటారేంటి? పదమూడు చూడండి.
క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడినా? పౌలు నామున మీరు బాప్సం పొందితిరా? నా నామున మీరు బాప్సం పొందితిరని ఎవరైనాను చెప్పకుండానట్లు క్రిస్పునకును గాయుకును తప్ప మరి ఎవరికి నేను బాప్సం ఇయ్యలేదు.
అది ఎంత తేటగా చెబుతున్నా. పౌలు వాడనని ఎట్లా చెప్పుకుంటారు? పౌలు మీకోసం సిలువేయబడ్డాడా? పౌలు మీ కొరకు యజ్ఞం చేశాడా? మరణించి లేచాడా? ఏంటి పౌలు వాళ్ళు ఎట్లాగవుతారు మీరు? పౌలు నామములో బాప్తిసం పొందారా? పౌలు వారు ఎట్లాగవుతారు అని చెప్పి మూడవ అధ్యాయంలో అంటాడు, పౌలు మీవాడు, కేఫా మీవాడు, అపోల్లో మీవాడు.
అంటే సంఘంతో అంటుండు.
ఆ సంఘంతో ప్రస్తుతం మందు ఉన్నవి రాబోనవి సమస్తము మీవి, సంఘానివి. మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు. అది ఆర్డర్. అందరికంటే అట్టడుగున మనం ఉన్నాం.
నేను నాకు అప్పగించబడ్డ సంఘానికి పాదదాసుడను. వాళ్ళు క్రీస్తుకు చెందినవారు, క్రీస్తు దేవునికి చెందినవాడు. అది ఆర్డర్. అంతేగాని నేను కింగ్ ఓవర్ the church అని అనుకోవడం అది utterly anti scriptural, anti biblical. ఎవరు అలాగ అనుకోవద్దు. నేను ఎన్నోసార్లు చెప్పాను నా ప్రసంగాలలో, నేను మీ దాసుడను, అయితే అధికారము కలిగిన దాసుడను. ఎలాగంటే మహారాజుల భవనాలలో, అంతఃపురాల్లో దాసీ జనం ఉంటారు. రాజకుమారుడు నాలుగైదు సంవత్సరాలు, ఆ రాజకుమారుడికి స్నానం చేయించి, బట్టలు తొడిగించి, శుభ్రంగా పరిమళ క్రియలన్నీ జరిగించి, శుభ్రంగా మంచి భోజనం పెట్టి చూసుకోవడానికి ఒక దాది, ఒక ఆయా దాసి ఉంటారు. ఆమెకేం అధికారం లేదు ఆ రాజకుమారుడి మీద, రాజకుమార్తె మీద. వాళ్ళు మారాం చేస్తారు, నాకు స్నానం వద్దు, నాకు అన్నం వద్దు, ఇప్పుడు దీన్ని నేను ఆడుకుంటాను. మట్టిలోకి వెళ్తారు, ఎక్కడో ఆ మురికి మురికి అంటించుకుంటారు, మళ్ళీ కడగాలి, మళ్ళీ కొత్త బట్టలు తొడగాలి. వాళ్ళకి ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు స్నానం, ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు, మా నాన్నగారికి చెప్పి నీ తల తీయించేస్తానంటాడు వాడు. ఆమె నవ్వుతుంది, మంచిది చిన్నరాజా వారు, అలాగే తల తీయించండి, మీ దయ మీ చిత్తం, ముందైతే స్నానం చేయండి, చేయించకపోతే మీ నాన్న నా తల తీయించేస్తాడు అని ఆ చిన్నోడు రాను రానని గింజుకుంటుంటే వాడి రెక్క పుచ్చుకొని చేయి పుచ్చుకొని బరబర లాక్కెళ్ళి ఈడ్చుకెళ్ళి బాత్రూంలో వేసి చేప పిల్లని తోమినట్టు తోమి స్నానం చేయిస్తూ వాడు కోపం వస్తుంది, వద్దంటే నన్ను బాత్రూంలో తెచ్చా, వద్దంటే నాకు స్నానం చేయించా, మీ నాన్న మా నాన్నకు చెప్పి నేను ఏం చేస్తానో చూడు అని అంటే, ఏమైనా చెయ్యి బాబు, ఇది నా డ్యూటీ, నన్ను చంపేసినా సరే కానీ నా డ్యూటీ. ఇష్టం లేకపోయినా వాళ్ళు తిడుతున్నా సరే లాక్కెళ్ళి బరబర లాక్కెళ్ళి స్నానం చేయించే అధికారం ఆ దాసికి ఉంది. అట్లాంటి నేను, పాస్టర్స్ అందరూ అంతే. ఎందుకంటే మహారాజా వారు ఈ చిన్న రాజా వారిని చిన్నరాణి వారిని మనకు అప్పగించాడు, మనం వాళ్ళను స్నానం చేయించి సిద్ధపరచాం. లేకుంటే దర్బార్లోకి దుర్గంధపూరితంగా వీళ్ళు వచ్చేస్తే రాజుగారి పరువు పోతుంది, అప్పుడైనా తల తీయించేస్తాడు ఆయన.
తర్వాత వెళ్ళి మహారాజా చిన్నరాజా వారు నా మీద కోపగించారు అని అంటే, పర్వాలేదు, మా ఆజ్ఞ ప్రకారమే నువ్వు మంచి పని చేసావు, తీసుకో ముత్యాలహారం అంటాడు, బహుమానం ఇస్తాడు. అలా మనకు న్యాయపీఠం ముందు బహుమానాలు వస్తాయి. This is the picture. అంతేగాని Ranjith Ophir is not the king over the Agape churches or Ophir Ministries. Jesus is the king over the church.
ఉమ్.
అది నేను ఎన్నోసార్లు చెప్పాను. నేను నేను మీ దాసిని, దాసుడిని, కానీ మీరు నేను చెప్పినట్టు వినాలి.
ఉమ్.
దాసి నువ్వు చెప్తా మేము మీరేది ఏంది అని అంటే కాదు, మీరు నేను చెప్తే వినాలా మీరు.
రాజావారి ఆజ్ఞ, మహారాజావారి ఆజ్ఞ.
మహారాజా వారి ఆజ్ఞ అది.
ఆ.
అది.